Manasa T V news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం గౌతాపూర్ గ్రామం భాస్కర్ రావు ఇంటి నుంచి ఈశ్వరుని దేవాలయం వరకు ఎంపీ లాడ్స్ ఐదు లక్షల నిధులతో ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా సీసీ రోడ్డు ప్రారంభించారు. అనంతరం ఎంపీ కొండా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల కోసం పూర్తిగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. సగం మంది రైతులకు ఇప్పటివరకు రుణమాఫీ వర్తించలేదని అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలన్నారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, జిల్లా అధ్యక్షులు రాజశేఖర్, తాండూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడు నాగారం మల్లేశం, మాజీ కౌన్సిలర్లు సాహు, శ్రీలత, అంతారం లలిత, కృష్ణ ముదిరాజ్, బంటారం భద్రేశ్వర్, శాంతకుమార్, స్థానిక తాండూరు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
भारत माता की जय। भारत माता की जय।
అదేవిధంగా ఈ యొక్క పట్టణానికి ఆనుకున్నటువంటి ఇరవై మూడవ వార్డుకు ఆనుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఐదు లక్షల ఎంపీ నిధుల చేత గౌరవ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు ఈ యొక్క ఐదు లక్షలు శాంక్షన్ చేయడము, అదేవిధంగా ఆర్ బసవరాజ్ అన్న యొక్క ఇనిషియేషన్ ద్వారా ఆ రోడ్డు నిర్మాణం పూర్తయింది. దాదాపుగా ఎంపీ ఎన్నికలలో ఈ ప్రాంతం నుంచి అందరూ కూడా పెద్ద ఎత్తున ఎంపీ గారికి మన భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసి మీరందరూ కూడా వెన్నుదన్నుగా నిలవడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ సమాజం ప్రత్యేకంగా ఈ వీరశైవ సమాజం ఏదైతే ఉందో మొన్న మనకందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించిన సందర్భంగా వారందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే సమస్య ఉందో నిజంగానే సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని పరిశీలించడం కోసం అదేవిధంగా ఇక్కడ సమాజం పెద్దలందరూ యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈ అభివృద్ధిలో భాగంగా తాండూరు నియోజకవర్గంలో ఎంపీ నిధుల ద్వారా అనేక గ్రామాలలో, పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా స్వచ్ఛందంగా సార్ యొక్క ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలల్లో స్వచ్ఛ ట్రక్స్ పేరు మీద ఈ యొక్క టాయిలెట్స్ క్లీనింగ్ కోసం కూడా పెద్ద ఎత్తున ఈ గతంలో ఎప్పుడు కూడా ఏ ఎంపీలు కూడా చేయనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కోట్పల్లి ప్రాజెక్టులో కూడా అక్కడ ఒక బోటింగ్ ఏర్పాటు చేసి అక్కడే ఉన్నటువంటి యువకులకు శిక్షణనిచ్చి అక్కడ ఉపాధి కల్పించినటువంటి వారు మన గౌరవ ఎంపీ గారు. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున వారు ఉత్సుకతని ప్రదర్శిస్తూ ఈరోజు ఒకవైపు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల కోసం ఒక పార్లమెంట్లో కూడా సందర్భ ఈ విషయం పట్ల ఆర్గ్యూ చేసినటువంటి విషయం కూడా మనందరం కూడా చూసినాం గతంలో. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే సమస్యలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కంది బోర్డుకు సంబంధించినటువంటి కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యల మీద గతంలో వారు మొదటిసారి ఎంపీగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దాదాపుగా అనేక సమస్యల మీద వారి యొక్క గళం వినిపించడం జరిగింది. కాబట్టి ఇవాళ మన తాండూరు పట్టణానికి రావడం, తాండూరు నియోజకవర్గంలో పర్యటించడం మనందరం కూడా వారికి అభినందన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో కూడా మరింత అభివృద్ధి దిశగా భారతీయ జనతా పార్టీ తరఫున గౌరవ ఎంపీ వారి నేతృత్వంలో ఈ ప్రాంతం అభివృద్ధి కోసం మనందరం కూడా మీ సహకార సహకారాలు అందించాలని చెప్పి.
ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రంలో మరి గ్రామాల్లో పంచాయతీ ఎలక్షన్ జరగకపోవడం వల్ల ఎంతో నష్టం జరుగుతుంది. కోట్ల రూపాయల కేంద్ర నిధులు ఆగిపోయాయి. మరి ఆల్మోస్ట్ ఈ కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది, సంవత్సరంన్నర అయిపోయింది. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడే ఇందాకే సీసీ రోడ్ మనం ఓపెన్ చేసాము. మరి సీసీ రోడ్లు కానీ ఈ జిల్లాలో, వికారాబాద్ జిల్లాలో ప్రతి దాదాపు సార్ వచ్చాక, ఎంపీ గారు వచ్చాక ఇప్పటికి రెండు వందల గ్రామాల్లో సీసీ రోడ్లు గ్రామాల్లో పెట్టట్లేదు. ఏవైతే నిధులు వస్తున్నాయో, ఎక్కడైతే అభివృద్ధి ఉందో అదంతా కూడా కేవలం నరేంద్ర మోడీ గారి నిధులతోనే, కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతుంది. అంటే ఏదైతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మేము ప్రజల కోసం ఉన్నాము, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని నినాదంతో వచ్చారు. కానీ వచ్చింది, కానీ పల్లెలలో పూర్తిగా పాలన పడికేసింది, నిధులు లేవు. మరి మన సీఎం గారు చెప్తున్నారు మరి అప్పులు కూడా పుట్టట్లేదని. మరి ప్రజలు ఆలోచించాలి. మీరు ఏదైతే ట్యాక్స్ రూపంలో రూపాయి రూపాయి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కడుతున్నారో ఆ రూపాయిని జాగ్రత్తగా మళ్ళీ జమ చేసి మరి నిధుల రూపంలో పంచాయతీ కోసము సీసీ రోడ్లు కావచ్చు, లేకపోతే చెత్త బండ్లు కావచ్చు, మరి పారిశుద్ధ్య కార్మికులకు కావచ్చు, లైట్లు కావచ్చు, మరి మరుగుదొడ్లు కావచ్చు, తర్వాత శ్మశాన వాటికలు, ఇవన్నిటికి కూడా మరి కేంద్ర ప్రభుత్వమే ఈరోజు ప్రతి గ్రామాన్ని కూడా మరి అభివృద్ధి సైడ్ తీసుకెళ్తుంది. ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే పైన నరేంద్ర మోడీ గారు ఆయన పూర్తిగా దేశం కోసము మరి త్యాగం చేసిన మనిషి, స్వచ్ఛతమైన మనిషి. తర్వాత పదకొండేళ్ల పాలనలో ఎక్కడ కూడా కరప్షన్కి అవకాశం లేకుండా ఈరోజు ఆయన పాలన సాగిస్తున్నారు. వారి బాటల్లోనే మరి మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఆయన స్వచ్ఛమైన వ్యక్తి. మరి ఆయన ఎంత ఉదారుడు అంటే మీరు ఏ పని కోసం వచ్చినా నా కోసం కూడా వెయిట్ చేయాల్సిన పని లేదు, నా ఆఫీసులోనే పని జరిగిపోతుంది. ఎందుకంటే అభివృద్ధి వేగవంతం చేయాలనేది మోడీ గారి లక్ష్యము, మరి విశ్వేశ్వరరెడ్డి గారి లక్ష్యము. ఏ పనిని కూడా మనము రేపటికి ఎల్లుండికి వాయిదా వేయద్దు. త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవాలి, పనులు త్వర త్వరగా కావాలి, ప్రజలకి సౌకర్యాలు కావాలి, అభివృద్ధి జరగాలనేది ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యము. సో ఆ ఆ పంతలోనే ఈరోజు మనము ముందుకెళ్తూ మరి ఇక్కడ సీసీ రోడ్ ఓపెన్ చేసుకున్నాం. ప్రజలు ఇదంతా గమనించి మరి వచ్చే స్థానిక ఎన్నికల్లో మరి మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క నాయకత్వం.
అదే కాక ఎన్నో ఫౌండేషన్ ద్వారా ఎన్నో చేస్తున్నాము. ఇక్కడ ఇంకా రెండు ట్రక్కులు తీసుకొచ్చారు. ఈ గ్రామాలకు రోజు పోయి గ్రామ పాఠశాలల ఆ బాత్రూమ్లను క్లీన్ చేయడము. ఇప్పుడు వచ్చే నెల ఇంకా ఐదు తీస్తున్నా, అయితే దాదాపు నూట యాభై గ్రామాలు కవర్ అవుతాయి వచ్చే నెల. ఇవన్నీ కూడా చేస్తున్నాము. అదే కాక ప్లే గ్రౌండ్ ఎక్విప్మెంట్ ఇవి కూడా మేము తయారు చేపిస్తున్నాం. ఇది ఎంపీ ల్యాడ్స్ కాదు, ఫౌండేషన్ ద్వారా. కానీ ఎంత చేసినా నేను సముద్రంలో సుక్క. నిజంగానే అభివృద్ధి కావాలంటే ప్రభుత్వాలు ఒక ఎంపీతో కావు, ప్రభుత్వాలు అది కలిసి పనిచేయాలి.
సంతోషము. పోయిన ప్రభుత్వం ఏమో బూతులు తిట్టి అసలు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకొని అన్ని స్కామ్లు చేసింది. ఈ ప్రభుత్వము కొంచెం న్యాయం ఉన్నది, కనీసం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకోకుండా మర్యాద ఇచ్చి మాట్లాడుతుంది. పాత ప్రభుత్వం అయితే మోడీని రోడ్ సైడ్ బూతులు తిట్టిన వ్యక్తి కేసీఆర్ గారు ఉండే, ఈయన తిడతలేడు. కానీ తెలంగాణకు వచ్చిన డబ్బులన్నీ పైసలన్నీ కేంద్ర ప్రభుత్వం ఇక్కడికి వచ్చి పేరు మారుస్తారు, పథకాల పేరు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇందిరమ్మ పథకం అంటారు. మనము సోలార్ది పంపులు ఇస్తాం కదా, అన్నిట్లో ఎక్కువ తెలంగాణకి ఇచ్చిండు ప్రధానమంత్రి మోడీ. అంటే సోలార్ మన పొలాల్లో పెట్టుకునే పంపు, దాన్ని కూడా ఇందిరమ్మ పథకం, ఇంద్ర సూర్య ఏందయ్యా ఏందయ్యా ఈ పేరు. డెబ్బై శాతం కేంద్ర ప్రభుత్వం పైసలు, ఈడునే ముప్పై శాతం. ఏందయ్యా ఇంద్ర సౌరగిరి పథకం. నిన్న క్యాంటీన్ల పేరు ఇందిరమ్మ క్యాంటీన్ అని. ఏం చేసింది ఇందిరమ్మ? ఏదో ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేసింది. ముస్లిమ్స్కు ఇంతో అంతో ఎస్టీలకు చేసినట్టు చేసింది, కానీ బిందెలు ఇచ్చింది, చీరలు ఇచ్చింది. కానీ దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం అయిపోయింది. ఎమర్జెన్సీ పెట్టింది. అంబేద్కర్ ఆశయాలను మాట్లాడి అంబేద్కర్ను అంగడొత్తిన పార్టీ. అదే కాక కాశ్మీర్కు వేరే రాజ్యాంగం ఉండాలి, కాశ్మీర్కు వేరే జెండా ఉండాలి అని కాశ్మీర్ను భారతదేశం నుంచి విడదీసిన పార్టీ. అక్కడికి వచ్చామో పైసలు అడుగుతుంటాం, మా దగ్గర బిచ్చం అడిగినట్టు ఇస్తున్నారు అక్కడి నుంచి. కానీ ఇక్కడికి వచ్చేమో ఏమీ చేస్తలేరండి. ఎట్లంటారు ఏమీ చేస్తలేరు? చేసేటివన్నీ మేము పేర్లు పెట్టి సబ్సిడీ ఇవన్నీ రెండు వేలు వెయ్యి అంతిస్తే దాదాపు ప్రతి ఏడాది. కానీ అంతటి ఇస్తుండ్రు ఓన్లీ తెలంగాణ తెలంగాణకి ఇస్తున్నా అట్లే అంతటి ఇస్తున్నా అంటే కాదు, అంతటి ఇస్తుండ్రు కానీ కొంచెం ఇస్తుండ్రు. ఉదాహరణంగా ఉత్తరప్రదేశ్లో తెలంగాణకు ఇరవై ఐదు వేల కోట్లు ఇస్తే ఉత్తరప్రదేశ్కి ఎంత ఇవ్వాలి? మనకంటే జనాభా ఏడింతలు, రైతాంగం అక్కడ. గుజరాత్ రెండు అంటారు మీరు అందరూ బీజేపీ రాష్ట్రాలకు పోతుంది. లేదు, తెలంగాణ రైతాంగం ఆదుకుంటందుకు ఇక్కడ ఉన్నోడేమో కాళేశ్వరం కట్టి దోసుకపోయిండు తెలంగాణ డబ్బంతా. ఈయన చేతిలో చిప్పున్నది. ఈరోజు ఆదుకుంటుందంటే ఇరవై ఐదు వేల కోట్లు కొనుగోలుకు ఓ పదివేల కోట్ల వరకు ఈ సబ్సిడీలు, ఇంక్లూడింగ్ మన ఫర్టిలైజర్ సబ్సిడీ ప్లస్ ఆరు ఆరు వేల రూపాయలు ప్రతి రైతుకు, ఇవన్నీ చూస్తే లక్ష రూపాయల కంటే అందుకే బతుకుతున్నాడు. నేను నేను గ్రామాలకి ఏం చేస్తుండు, గ్రామ పంచాయతీలకు ఫోర్త్ ఫైనాన్స్ కమిషన్ అంటలేను, ఇవి డైరెక్ట్ రైతులకు వచ్చేటివి. అది కాక ఊర్లో రోడ్స్ అయినా, లేకుంటే లైట్ బుగ్గలైనా, లేకుంటే శ్మశాన వాటికి అవేమో కుటుంబానికి రావు, అవి గ్రామానికి వస్తాయి. అవి అన్నీ కలిపితే ఈరోజు ఆదుకున్నది, ఈరోజు నడుస్తున్నది తెలంగాణ కేంద్ర ప్రభుత్వం వల్లనే.